Welcome to MG9 news. జిల్లా ఎస్పీ ఆదేశాల మేరకు గ్రామంలో పల్లెనిద్ర. కర్నూలు జిల్లా గోనెగండ్ల మండలం గంజిహల్లి గ్రామంలో ఎస్పీ ఆదేశాల మేరకు పల్లెనిద్రలో భాగంగా రావడం జరిగింది. గ్రామ ప్రజలకు రాబోయే ఎన్నికల్లో ఎటువంటి సమస్యలు ఉన్నా మా పోలీస్ స్టేషన్ కి సంప్రదించాలని కోరారు. అలాగే లిక్కర్ దొంగతనం, రౌడీయిజం సస్పెక్ట్ కేసులు కూడా రికార్డుల ప్రకారం వారిపై కన్నేసి ఉంటామని, ఏమైనా సమస్యలు మా దృష్టికి తీసుకురావాలని తెలిపారు. గోనెగండ్ల ఎస్ఐ తిమ్మారెడ్డి. ఎమ్మిగనూరు MG9 news తో రిపోర్టర్ వి నరసింహ ఆచారి.
ఈరోజు రాజశ్రీ కర్నూలు జిల్లా ఎస్పీ సార్ గారి ఉత్తర్వుల మేరకు గంజహల్లి గ్రామం నందు పల్లెనిద్రలో భాగంగా గంజహల్లి గ్రామాన్ని ఈరోజు విజిట్ చేయడం జరిగింది. ఈ గ్రామంలో విజిట్ చేసి రాబోయే ఎలక్షన్లకు సంబంధించి పబ్లిక్కి అవేర్నెస్ కలిగించడం జరిగింది. ఎలక్షన్లలో ఏదైనా సమస్య వాళ్ళు చేసిన యెడల, లేకపోతే ఏదైనా కేసులు ఎదుర్కొంటే ఏ విధంగా సమస్యలు ఉంటాయని చెప్పేసి వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. అలాగే గ్రామంలో ఏవైనా దొంగతనాలు కానీ, డయల్ 100 కానీ, క్రైమ్ అగెనిస్ట్ ఉమెన్ వీటిపైన కూడా అవగాహన కలిగించడం జరిగింది. ఈరోజు ఇందులో భాగంగా ఈ ఊర్లో ఉండే సస్పెక్ట్లు మరియు రౌడీలను కూడా చెక్ చేయడం జరుగుతుంది. అందరినీ చెక్ చేసి ప్రజెన్స్లో ఉండే వాళ్ళ ఈ యొక్క పార్ట్ 4 అని ఈ విలేజ్ సంబంధించి ఒకటి రికార్డు ఉంటుంది మా దగ్గర. ఆ రికార్డుని మేము అప్డేట్ చేసుకోవడం జరుగుతుంది. ఇందు మూలంగా గంజహల్లి గ్రామ ప్రజలందరికీ తెలియజేయడం ఏమంటే, ఏదైనా మీరు సమస్య ఉంటే పోలీస్ వారిని ఆశ్రయించండి. అలా కాకుండా చట్టాన్ని చేతిలోకి తీసుకుంటే చట్ట ప్రకారం మేము కఠిన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ఏ చిన్న ఇష్యూ ఉన్నా కూడా మా దృష్టికి తీసుకోవడం గురించి చెప్పడం జరుగుతుంది. అలాగే విలేజ్లో మొత్తం పెట్రోలింగ్ కూడా చేయడం జరుగుతుంది. గోనెగండ్ల ఎస్ఐ ఎం తిమ్మారెడ్డి.